24/5/25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు
2 కేజీలు 30.
2 కేజీలు 30, కేజీ 15, 3 కేజీలు 40 రూపాయలు బంపర్ ఆఫర్. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. బెండకాయలు కేజీ 20 రూపాయలు, అర్ధ కేజీ 10 రూపాయలు. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు
కేజీ 20.
కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు వంకాయలు. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 క్యారెట్.
కేజీ 30.
ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి.
కేజీ 40.
క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యాప్సికమ్.
40. బీట్రూట్.
బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు బీట్రూట్.
కేజీ 30.
బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు బీరకాయలు.
కేజీ 40.
కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు కాకరకాయలు.
కేజీ 40.
బీనీస్ కేజీ 60, అర్ధ కేజీ 30 రూపాయలు బీనీస్. 24/5/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all. KG 40 కారం మిరపకాయలు అని చెప్పుమా.